చెప్పు ఉండొద్దా? చెప్పు, నువ్వే చెప్పు. చెప్పేది నువ్వు. అరే ఆగరాదా, ఎందుకు నువ్వు ఎందుకు దూరపడతావు? ఏంది చేస్తాను, ఆగు. నువ్వెందుకు దూర ఎందుకు భయపడతావు మరి?
రమ్మన్ రమ్మన్ ఎవడు రమ్మన్ రమ్మన్ ఎవడు పెట్రోల్ పంపుడు
ఆగరా, నువ్వెందుకు భయపడుతున్నావు అబ్బా? నువ్వేం భయపడతావు అబ్బా? నాకు అర్థం కాదు.
ఉండడు
అఫెన్స్ జరుగుతాడు ఇంకో చెప్పు మరి. నేను నేను చెప్పిన చట్టం అట్లా అఫెన్స్ జరుగుతాడు చూడొచ్చు అని చెప్పిందా? చెప్పు మరి. హండ్రెడ్ కాల్ చేసినా వస్తారు పోలీసులు. మరి
నీ పేరు
అరే ఆగరా బాబు, నా నా స్వతంత్రం అంటే చేసే హక్కు నీకు లేదు.
మీరు పేరు తీసుకో.
ఆగు, ఎవరు ఆడు మాట్లాడదాం అంటున్నా కదా,
మరి చెయ్యేసి అధికారం వాడిచ్చాడు వాడికి.
మీరు ఫోటో మీరు ఫోటో ఫోటో
మాట్లాడదాం అంటున్నా కదా.
ఇక్కడ కాలనీలో ఉంటాం సార్, మా కాలనీకి ఇదే సార్ మా ఇల్లు కూడా.
నీ అడ్రస్ చెప్పు.
నేనే ఉంటాం. ఎంత అడిగాను అడ్రస్ చెప్తాము.
బండి నెంబర్ అది.
తీసిన ఫోటో తీసిన.
బండి తీసుకురా పోలీస్.
వీడియో తీసిన, డిలీట్ చేయండి ఫస్ట్ అది.
అవునా బాబు, నేను కూడా పోలీసు.
అయితే అయితే అయింది, అయితే అయింది భయ్యా, అయితే అయింది.
అదే నాకు- నాకు- ఇప్పుడు.
చేస్తుండే వాడు.
అన్న ఈ రోజు అనగా ఇరవై మూడు తారీఖు నాడు Bharat petrol petrol pump Chengicherla H P H P petrol pump ఏ భారత్ గ్యాస్ ఆపోజిట్లా పెట్రోల్ పోసుకోనికి బండి ఆపినా నేను. బండి ఆపి పెట్రోల్ పోసుకున్నా. పక్క పని ఇంకో చిన్నది ఏది ఇది అదేం బండి, యాక్టివా బండి వచ్చి ఆపేయండి. చిన్న పిల్లగాడు ఆపి ఆ పిల్లగాడు ఏం చేసినాడు, కొంచెం బండి ఇట్లా ఒరిగింది. నా బండి ఒరిగి కొంచెం ఆడినదంటే ఆగిన బండి ఆడినది. ఆడిన తర్వాత పిల్లగాడు వచ్చి ఆగమాగం మాట్లాడుతూ ఏం పడతారు మాట్లాడుతూ నన్ను ఏసీ కొడతాను కొడుకంట, ఆక్టోపస్ ఏసీ కొడుకంట. ఆయన ఆయన పేరు దినేష్ కుమార్ అంట, అరుణ్ కుమార్ అంట. ఆయన ఆయన పేరు అరుణ్ కుమార్ అంట. వచ్చి మాట్లాడుతాను. ఈ పిల్లగాడు వచ్చి మరి తాళసేపు గుంజుకుని నన్ను ఆ పంపులు ఆపినా కూడా ఆగుతలేడు. నన్ను కొట్టనీకి వచ్చిండు. నేను హార్ట్ పేషెంట్ అయినా నేను హాస్పిటల్ యశోద హాస్పిటల్ పోదామని బయటికి బయ బయలుదేరినా నన్ను ఆపిండు. ఇగో నేను ఇప్పుడు నాకే మన మేడిపల్లి పిఎస్ కాడికి వచ్చిన బండి, ఇగో ఈ బండి ఇదే నా బండి, ఈ బండి ఇదే అన్న. వాళ్ళ నాయన వాళ్ళ డాడీ వచ్చింది, ఏం అడగకుండా ఒకటే కొట్టుడు కొట్టుకుని మా ఇద్దరిని మేము అడ్డం వచ్చినందుకు, మా గాలినాయన అడ్డం వచ్చినందుకు వచ్చినందుకు ఆయన
ఇష్టం వచ్చినట్టు కొట్టిండండి. నేను ఏసీపీని, మిమ్మల్ని చంపేస్తా, మేము నా ఇష్టం వచ్చిన చేస్తా, మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి ఇష్టం వచ్చిన బట్టలు చింపి కొట్టిండు.
మళ్ళీ ఉల్టా మేమే ఉండి మేము ఆయనకు సారీ చెప్పాలంట.
నా పేరు అను, నేను ఏసీపీని, బేగంపేట ఏసీపీని. నేను మిమ్మల్ని చంపేస్తా అని భయపెడుతుంది సార్. మేము కంప్లైంట్ చేయడానికి మేడిపల్లి పిఎస్కు రావడం జరిగింది.
ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పాలంటుంది.
మాకు దయచేసి న్యాయం చేయండి.
కంప్లీట్.
మాకు మామూలు వాళ్ళకి మా మాకు మామూలు వాళ్ళకి న్యాయం చేయకపోతే ఎవరు న్యాయం చేస్తారు సార్? ఇక
ఇగో సార్, ఈ వెహికల్లో వచ్చిండు, నేను పోలీస్ అని చెప్పి.
ఇదే వెహికల్ సార్ వచ్చింది, ఈ వెహికల్ వచ్చింది సార్.
రక్షక భటులా రౌడీలా?
వీళ్ళు పోలీసు వాళ్ళ ఇదేంది సార్ పరిస్థితి?
వీళ్ళు రక్షక భటులా లేకపోతే రౌడీలా? సామాన్య జనాల మీద రౌడీజం చేయడానికి వీళ్ళు రౌడీలా రక్షక భటులా? పోలీసులే గొడవలు అవుతుంటే కాపాడాల్సింది, వాళ్ళే ఇష్టం వచ్చింది కొడితే మేము ఎవరు చెప్పుకోవాలి? మాకు న్యాయం ఎవరు చేయాలి? దయచేసి మాకు న్యాయం చేయండి. మేము మేడిపల్లి పిఎస్కి వచ్చి మీకు దయచేసి మీకు నమస్కారం
నమస్తే నమస్తే.
దండం పెడుతున్నాం సార్.
పెడుతున్నాం, మాకు న్యాయం చేయండి.